పెళ్లికి ఒకరోజు ముందు అడి చెల్లిని లేపుకెళ్ళి నువ్వు గుళ్ళు పెళ్లి చేసుకోవాలి. ఆ దెబ్బతో దుగ్గల దగ్గర నర్సింగ్ గాడి పరువు పోయి తెచ్చోడు.
అంటే మా లవ్ లేచిపోయేంత వరకు రాలేదండి.
టైం ఉంది కదా, అక్కడ దాకా తీసుకురా.
అయితే కొన్నాళ్ళు మీ చెల్లెని వాడుకోవాలండి.
ఏంట్రా నువ్వు అనేది?
ఆవేశపడకండి సార్, మీ చెల్లి హెల్ప్ తోనే దాని లైన్లో పెట్టాను.
నా చెల్లెలి హెల్ప్
అర్థం కాలేదా? ఒక్క నిమిషం. రే ఆ క్యారమ్స్ ఇలా తీసుకురారా. ఇది రెడ్ అంటే నర్సింగ్ గారి చెల్లు, ఇది వైట్ అంటే మీ చెల్లెలు గారు. రెడ్ మనది అవ్వాలంటే వైట్ వాడాలా వద్దా?
వాడాలి.
మీరు ఒకటి ఫిక్స్ అయిపోండి. రెడ్ కాయిన్ వైట్ క్లారిటీ నా కుచ్చులు.
నర్సింగ్ గారు చెల్లెలు, నా చెల్లెలు.
Hey my baby, what's up?
Seenu, నువ్వు ఎక్కడున్నావు?
సీనుగాడితో చాలా డీప్ గా లవ్ లో దిగిపోయినట్టుంది.
నువ్వు నా పక్కనుంటే హ్యాపీ.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. చెల్లిగా రూమ్ ఎక్కడ?
ఎందుకు?
రే సన్నాసి,
నన్ను నిజంగానే లవ్ చేస్తున్నావా?
అది నా కళ్ళల్లో చూసి అడగొచ్చుగా.
ఎలా అడగాలి? అసలు అడ్రస్సే లేవు. I'm dying to see you.
Deepu, ఒకసారి వెనక్కి తిరిగి చూడు.
అవును, లోపలికి ఎలా వచ్చావు?
మీ ఐపీఎస్ అన్నయ్యని పర్మిషన్ అడిగే వచ్చాను.
సారీ సారీ, మా అన్నయ్య గురించి చెప్తే నువ్వు ఎక్కడ దూరం అవుతావని అబద్ధం చెప్పాను. నువ్వేం చెప్పి లోపలికి వచ్చావు?
మీ అన్నయ్యని కన్విన్స్ చేసి గ్యాంగ్లో చేరాను. మన విషయం మెల్లగా చెప్తానులే, ఏం పర్లేదు.
గ్యాంగ్లో ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్వి, నీకు ఈ రిస్క్లని ఎందుకు చెప్పు?
నీ కోసం, నీ ప్రేమ కోసం.
I love you.
I love you too Deepu.
అసలు ఏంటా నీ ప్లాన్? వాడి చెల్లెల్ని ప్రేమిస్తానని వీడితో అంటున్నావు, వీడి చెల్లెల్ని ప్రేమిస్తానని వాడితో అంటున్నావు. ఇద్దరు డేంజర్ వ్యక్తులతో పెట్టుకుంటావు తెలుసా?
నీ గోల్ కోసం నీ లైఫ్ ని రిస్క్ లో పెడుతున్నావు తెలుసా? అవర్స్ ప్రాణం కూడా.
అయిపోయిందిరా మీ సోది. ఈ పచ్చబొట్టు పొడిపించుకున్న రోజే ఫిక్స్ అయిపోయా డాన్ అవ్వాలని. ఏ రిస్క్ అయినా రెడీ. ఇప్పటిదాకా వాళ్ళు నన్ను ఆడుకున్నారు, రేపటి నుంచి నేను వాళ్ళని ఆడుకుంటా.
హలో మాచిరాజు.
అర్జున్ గసర్తో మాట్లాడాలి.
కుదరదు, ఆయన ఉగాండా మినిస్టర్ మోలే గారితో బిజినెస్ మీటింగ్లో ఉన్నారు.
మోలే సాబ్, మీ కంట్రీలో హెయిర్ పిన్ దగ్గర నుంచి ఏరోప్లేన్ వరకు అన్ని ప్రోడక్ట్స్ మావే అయి ఉండాలి. మీకు 20%, ఇది ఫైనల్. చెప్పు.
ఒమిష్కో షిష్కడా ఓషి 20%.
మినిమం
50% ఇవ్వకపోతే మిమ్మల్ని వాళ్ళ దేశంలో కాలు కూడా పెట్టినవరంట.
No no, not even 1% more. ఇదే ఫైనల్ అని చెప్పు.
50 కా హోచో హజోలా ఫసిల్.
అంత అర్జెంటా?
మాచిరాజు లైన్లో ఉన్నాడు, చాలా ఇంపార్టెంట్.
నా Excuse me Machiraju, ఏంటో చెప్పు.
ఆ నర్సింగ్ గారి చెల్లితో మీ అబ్బాయి పెళ్లి ఫిక్స్ చేశారు కదా సార్?
అవును. అయితే
22 తారీఖు కన్నా ముందే వాడి చెల్లి ఇంకొకరితో అవుట్ గోయింగ్ స్కీమ్ వేసింది సార్. వాడితో డీప్ లవ్లో ఉంది.
నో, ఇది జరిగితే నా ప్రెస్టేజ్ మొత్తం పోతుంది. అయినా నువ్వు చెప్పేది నిజమని నేను ఎందుకు నమ్మాలి?
మీ కళ్ళతో మీరే చూస్తున్నంత వరకు నమ్మద్దు. కావాలంటే ఎంక్వైరీ చేయించుకోండి.
సరే సరే, నా మనిషిని పంపిస్తాను, ప్రూవ్ చేయి. 1 మినిట్.
అలాగే.
1 minute, 1 minute. No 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 no, I said only 20%, not even 1% more. No business, no.
డీలోకేనా?
లేదు, వాడిని చంపేశాను. బాడీ లోపలే ఉంది, మేనేజ్.
నువ్వు చెప్పినట్టే చెప్పాను కదా.
ఇంతకేమంటాడు?
ఎంక్వైరీకి మనిషిని పంపిస్తానన్నాడు.
ఇక మీరు వదిలేయండి, మిగిలింది నేను చూసుకుంటాను.
మా బావ చేతిలో ఏముంది కనుక వదిలేయడానికి.
వాడి మనిషి ముందే ఆ నర్సింగ్ చెల్లితో అఫేర్ ఉందని ప్రూవ్ చేస్తా, సంబంధం చెడిపోద్ది. అప్పుడు మీ చెల్లి సంబంధం గురించి మీ గురించి మాట్లాడొచ్చు, వెంటనే ఒప్పుకుంటాడు. అదే డేట్కి ఆ దుగ్గలు కొడుకుతో మీ చెల్లెమ్మ పెళ్ళైపోతుంది.
సీను సీను, నువ్వు దొరకడం నా అదృష్టం.
Thank you sir.
నేను వాడిని తొక్కాలని ప్లాన్ వేస్తే నువ్వు నన్ను అందలం ఎక్కించి ప్లాన్ చేశావు.
చాలా బాగుంది, సెలెక్ట్ చేసి మరీ తీసుకో అమ్మా. నీకోసం స్పెషల్గా తెప్పించాడు మీ అన్నయ్య.
ఇవన్నీ పక్కన పెట్టండి, ఇవి అమ్మేసినా సేమ్ రేట్ వస్తాయి కదా?
వస్తాయి మేడం.
అమ్మడం ఎందుకమ్మా?
పారిపోతే పనికొస్తాయని. జ్యువెలరీ సెలెక్షన్ అయిపోయింది, శారీ సెలెక్షన్ కూడా అయిపోతే ఇంక జరిగేది నా పెళ్ళి.
ఈ పెళ్లి జరగదు, ఓకేనా?
అన్నా
మీ అన్న అనుకున్నా జరగదు.
అన్నో
అవును అదే అంటున్నా.
నీ వెనకాల అన్నో.
సార్ మీరు ఎప్పుడు వచ్చారు? అది ప్రియంతో నేను పెళ్లి గురించి అది.
అరే ఇదేం పెట్టినావమ్మా, చెవిటోనికి పెట్టినట్టు ఏమి వినిపిస్తలే. నీ దగ్గరనే పెట్టుకో. అవురా ఏమో అంటున్నావు.
అది ఏంటంటే
చూడన్నా, సీను షాపింగ్కి వెళ్దామంటే రానంటున్నాడు.
ఏం నీ పైసలతోటి ఏమన్నా చేస్తున్నావు షాపింగ్? మా పైసలతోటి చేయనీకి నీకేం నొప్పి? నేను పంపిస్తామా, నువ్వు నడు చల్. అవు సీను, గా మాచిగాని చెల్లెల మ్యాటర్ ఏడు దాకా వచ్చింది?
ప్రాసెస్లోనే ఉంది, సెట్ అయిపోద్ది.
మొత్తం అన్న చూసుకుంటాడు.
అవ్వా శ్రీనివాస్ రెడ్డి, గా దెబ్బలేందివా, టక్కరేమన్నా అయిందా?
నర్సింగ్ అన్న అన్యాయం అయిపోయినా అన్న. కొండాపూర్లో ఉన్న నా స్థలాన్ని డెవలప్మెంట్కి ఇచ్చినప్పుడు 50-50 అన్నాడు. తీరా పూర్తయ్యేసరికి ఈ స్థలానికి నీకు ఏం సంబంధం లేదు పోని అగ్రిమెంట్ చించేసి నన్ను కొట్టి పంపించండి అన్న. ఆడు బీహార్లో పెద్ద గూండా అంటన్నా.
రేయ్ డంబర్, బండ్లు తీర్రా.
అన్నా
సార్ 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 సార్, ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి సార్, నేను చూసుకుంటాను సార్. పైగా ఇవాళ పౌర్ణమి, శుక్రవారం మంచి రోజు. Please sir, please sir.
ఏంటి ఆడు బందర్ నుంచి వచ్చాడు అనుకున్నావా? బీహార్ నుంచి వచ్చాడు. ఆడు హిందీ మాట్లాడతాడు. నీకు వచ్చా? ఎట్ట డీల్ చేస్తావంట?
चुप रहो ठाकुर, कल तक तुम बोल रहे थे और हम सुन रहे थे, आज हम बोलेंगे और तुम सुनोगे।
ఓడి అబ్బో.
हे साला, यहाँ पे टेलीफोन का घंटी बहुत बजता है, बहुत गलत चीज बनाया है। आदमी उधर से कहता कुछ और है, सोचता कुछ और है, समझता कुछ और है, और इन सब के बावजूद।
అబ్బా
चल फोन उठा। Sir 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 sir, Hindi సరిపోతుందా? కావాలంటే మరాఠీ, పంజాబీ, ఒరియా, తమిళ్ ఏ భాషలో కావాలంటే ఆ భాషలో డీల్ చేస్తా.
అరే మాలీ చేయనీకి భాష ఎందుకు బే? ఈయనకైతే తెలుగు కూడా మాట్లాడనీకి చక్కగా రాదు. అయినా సీన్గా నచ్చినవురా, మొనగానివిరా, మొగోనివి. ఇగో గా బీహారోడు బీహార్ పోతా అని కాళ్ళు మొక్కేదాకా ఇడవ.
బాసు, ఫస్ట్ టైం గన్ చేతికొచ్చింది. ఈ డీల్ సక్సెస్ అవ్వాలని నన్ను ఆశీర్వదించు.
All the best.
Srinivas Reddy को धोखा दिया। ये ले नया एग्रीमेंट, चल साइन कर। इसमें 10% तेरा, 90% रेड्डी का।
तू 20 लाख उसके दे के आ।
क्या बोलता है? हाँ।
<laughs> కొత్త అగ్రిమెంటా?
అమ్మనేమ్మ, ఇది తెలుగు వచ్చా?
కుదరదమ్మా, టైం వేస్ట్ చేయకుండా వెళ్ళి పని చూసుకో.
అది కాదు సార్, నాకు డబ్బులు చాలా అవసరం, ఇప్పించండి సార్.
ఏ ఏంటి గొడవ?
ఏం లేదు సార్.
సార్ సార్ మీరైనా అతనితో చెప్పండి సార్, మా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి సార్, డబ్బులు లేవు సార్. 10 రోజుల నుంచి అడుగుతుంటే లేవంటున్నారు సార్, ఎలాగైనా ఇప్పించండి సార్.
రావ్, ऐसी लड़कियों को तकलीफ काहे देते हो भैया? నీకు కావాల్సింది డబ్బే కదా, నేనిస్తాను.
అవును సార్.
దా కూర్చో. నీకు ఎంత కావాలంటే అంతిస్తా. దా బయట కూర్చో.
ముందు నేను వచ్చిన పని చూడు.
ఏయ్ చూప్. అచ్చా అచ్చా,
వెళ్ళమ్మా, సార్ ఎంత కావాలంటే అంత ఇస్తారంట, వెళ్ళు.
ఇక్కడికి ముందు వచ్చింది నేను. ఆ గొడవ ఏదో తేలాలి, ఈడి సంతకం పెట్టాలి. బేటా
ఏంటి బే పెట్టేది? ఆ 10% కూడా ఇవ్వను. ఏమి చేసుకుంటావో చేసుకో, పో. అచ్చా అచ్చా.
నీ గన్స్ కలెక్ట్ చేసుకో.
ఏంట్రా ముందుకొచ్చారు?
తల మీద గుద్దానంటే నా కొడక ఊసలు చిన్న మెదడు పెద్ద మెదడు దాటుకుని పుర్లో నుంచి బయటకు వస్తాయి. సంతకం పెట్టు, అగ్రిమెంట్ తీరా.
ఆ తెస్తున్నా, పెట్టు, సంతకం పెట్టు.
పెట్టు సంతకం. అదే పద. నువ్వు రామ్మా.
అమ్మ ఎందుకు? మన పని అయిపోయింది కదా.
ఆ అమ్మాయి కూడా మనతో పాటే వస్తుంది.
ఎందుకు?
నువ్వు రామ్మా.
బిహారీ బాయ్, మా అగ్రిమెంట్స్ పని అయిపోయింది. వీళ్ళకి మాకు ఏ సంబంధం లేదు. వీడిని ఏం చేసుకుంటారో చేసుకోండి. రండిరా, రండి, తప్పుకోండి రా.
రామాయణ దగ్గర డ్రాప్ చేస్తాను.
Thanks అన్నా.
జాగ్రత్త అమ్మా. హలో, ఒక గంటలో వస్తాను. ఓకే.
అన్నా, ఈ అన్నయ్యేనమ్మా నన్ను కాపాడింది.
చిన్నవాడివి, నీకు చేతులెత్తి దండం పెడదామంటే ఆయుస్ తగ్గిపోద్ది.
అదేం మాటమ్మా, తీసుకోమ్మా.
అయ్యో వద్దన్నా.
వద్దు బాబు, ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టలేము.
భవానీ ఇచ్చినప్పుడు తీసుకోమని చెప్పు.
భవానీ, డాన్ని ఇలా కొట్టకూడదు.
Seenu, Seenu.
Don Seenu.
అన్నయ్య,
నన్ను క్షమించరా, నిన్ను నానా మాటలని దూరం చేసుకున్నాను. ఆ బెంగతోనే మీ నాన్నగారు కూడా చనిపోయారు.
పదండి, ఇక్కడ నుండి మీరు నాతోనే ఉంటున్నారు.
ఎక్కడికి రా?
ఆగు, మమ్మీ నేను ఇంట్లోకి రానివ్వద్దంది.
నువ్వు ఆడుకోవడానికి చుట్టాన్ని తీసుకొచ్చాను రా బంటి.
చుట్టాలా? రండి రండి.
ఒరే బంటి, మమ్మీ ఎదురా?
కిచెన్లో ఉంది. మీరు మాకు చుట్టాలు అవుతారా?
చూసావే, వీడు అచ్చం సీనులాగానే మాట్లాడుతున్నాడు.
కూర్చోండి.
ఆగు, వాడిని లోపలికి రానిచ్చాడు?
అది కాదు నేను చెప్పేది.
ఏది కాదు, ముందు నువ్వు బయటికెళ్ళు. ఊళ్ళో ఇల్లు పెట్టుకొని రోజులు రోజులు ఎటెళ్తావు? ఎప్పుడొస్తావో తెలీదు, ఎప్పుడెళ్తావో తెలీదు. అసలు అదే ఉద్యోగం.
ఓకే, I'm sorry. నువ్వు తర్వాత గొడవ పడదే కానీ మా అమ్మ చెల్లి వచ్చారు.
మీ అమ్మ చెల్లెలు వచ్చారా? అట్లే.